రాలేదు, ఆడుకోవటం కుదరలేదు అంటున్నాడు ఒక ముసలాయన. ఒక ముసలమ్మ అంటుంది, ఏందిరా ఆడుకోవడానికి రాలేదు, ఎక్కువ అక్కడే ఆడుకుంటుంటారండి వీళ్ళు. ఏందిరా ఆడుకోవడానికి రాలేదంటే అమ్మ పేరు చెప్తారు, అమ్మే చెప్తారు, నాన్నమ్మే చెప్తారు. అబద్ధాలు కాదు, నిజాలు. అమ్మ వెళ్ళొద్దండి అంటే కోళ్ళు వెళ్ళొద్దండి, నాన్న వెళ్ళొద్దు అన్నాడు, కొడుకు అల్లుడు వెళ్ళొద్దు అన్నాడు. తప్పు, అలా చేయకండి. ఆడుకోవడానికి పాడుకోవడానికి వాళ్ళకి ఎవరున్నారు? వాళ్ళు తప్ప ఎవరు లేరు, ఎవరు లేరు, ఎవరు లేరు. ఎందుకు లేరు? మేము లేమా అన్నోళ్ళు ఎత్తండి చెయ్యి. సరే, వాళ్ళని ఆపేసి వాళ్ళ డ్యూటీ మీరు ఎక్కండి, మీరు వెళ్ళి ఆడుకుంటారు వాళ్ళతో, ఆ ముసలి వాళ్ళతో. రోజు వాళ్ళతోనేనా ఆడుకునేది, మాతో ఆడుకోరా అని ఎప్పుడైనా వెళ్తారు మీరు? మీరు వెళ్ళి ఆడుకోండి. మరి మరి అది చేత కానప్పుడు ఇది చేయండి, అర్థమైందా? అదేటు చేత కాదు కదా, ఇదన్నా చేయండి. వారికి అందరి ప్రేమ తెలియాలి, వారు చూడాలి. ఆ తర్వాత అటువంటి వాతావరణాన్ని మీరు సృష్టించాలి. అటువంటి వాతావరణాన్ని ఎవరు సృష్టించాలి? అల్లుడు కోడలే సృష్టించాలి. ముఖ్యంగా కోడలు ఈ ఈ బాధ్యత ఆమె తీసుకోవాలి. అల్లుడు రెండు స్థలాల్లో వారికి ప్రేమానుబంధం ఉండాలి. లేకుంటే భవిష్యత్తులో చాలా బాధ వారికి ఎదురయ్యే.